IDTV మన ఉనికి మన వాణి.
Anchor Pradeep Telugu సినీ ప్రేక్షకులకు ఈ పేరు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. వ్యక్తిగత జీవితంతో పాటు యాంకరింగ్ వృత్తితో కూడా ప్రదీప్ వార్తల్లో నిలుస్తూ ఉంటాడు. తాజాగా అతని పెళ్లి గురించి రకరకాల వార్తలు పుట్టుకొచ్చాయి. ఇప్పటికే ఓసారి రియల్ ఎస్టేట్ రంగానికి చెందిన ఓ అమ్మాయితో ప్రదీప్కు సోషల్ మీడియా పెళ్లి చేసేసింది. తరువాత అది ఏమాత్రం నిజం కాదని తేలిపోయింది. ఇప్పుడు ఓ రాజకీయ నాయకురాలితో ప్రదీప్కు నెట్టింట్లో పెళ్లి ఫిక్స్ అయిపోయింది. అయితే ఇది కూడా ఉత్తముచ్చటే అని, అంతా అబద్ధపు ప్రచారమే అని తేలిపోయింది. స్వయంగా ప్రదీప్ ఈ విషయంపై స్పందించడంతో క్లారిటీ వచ్చింది. ప్రస్తుతం ప్రదీప్ అక్కడ అమ్మాయి Ikkada Abbayi అనే సినిమా చేస్తున్నాడు. నితిన్ భరత్ ఈ సినిమాకు దర్శకులు. ఏప్రిల్ 11న సినిమా విడుదల కానుంది. ఈ చిత్ర ట్రైలర్ను ప్రదీప్ తల్లి విడుదల చేశారు. ఈ సందర్భంగా ప్రదీప్ను మీడియా ప్రతినిధులు పెళ్లి గురించి ప్రశ్నించారు. సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. ఇదంతా తనకు తెలుసునని, ఇప్పటికీ తనకు చాలాసార్లు సోషల్ మీడియా పెళ్లి చేసిందని ప్రదీప్ సరదాగా చెప్పుకొచ్చారు. త్వరలో క్రికెటర్తో కూడా పెళ్లి అని ప్రచారం చేస్తారేమో అంటూ జోక్ పేల్చాడు. అయితే ఇవన్నీ సరదాగా జరుగుతున్న ప్రచారాలే అయి ఉండొచ్చని, ఎవరూ పట్టించుకోవద్దని కొట్టిపారేశారు. అలాగే తన సినిమా అక్కడమ్మాయి Ikkada Abbayi సినిమా ట్రైలర్ను తన తల్లి విడుదల చేయడంపై ఎంతగానో సంతోషాన్ని వ్యక్తం చేశాడు. ఎంతగానో బతిమాలిన తరువాతే ట్రైలర్ను విడుదల చేసేందుకు అమ్మ ఒప్పుకుందంటూ ఆనందాన్ని పంచుకున్నాడు. ఖచ్చితంగా అందరి అంచనాలు అందుకుని సినిమా ఘన విజయం సాధిస్తుందని విశ్వాసాన్ని వ్యక్తం చేశాడు. అలాగే చిత్రానికి పవర్ స్టార్ Pawan Kalyan మొదటి సినిమా టైటిల్ను పెట్టడంపై స్పందిస్తూ ఇలా చేయడం తన బాధ్యతను మరింత పెంచినట్లుగా చెప్పాడు. రీసెంట్గా విడుదల చేసిన ట్రైలర్ ట్రెండింగ్లో ఉందని అన్నాడు. ఇలా తన కొత్త సినిమా గురించి మాట్లాడుతున్న సందర్భంలో పెళ్లి గురించి వస్తున్న ఊహాగానాలపై ప్రదీప్ క్లియర్గా తేల్చి చెప్పాడు. తాను పెళ్లికి సిద్ధమైనప్పుడు స్వయంగా వివరాలు వెల్లడిస్తానని స్పష్టం చేశాడు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.